లేదే అండి, పింక్ పింక్ లేదు.
ఉన్నది చూడు.
ఏం చేస్తారు బాబాయ్?
లేదు, రెడ్ ఉంది బాబాయ్, పింక్ లేదు.
ఏం చేస్తారు?
ముగ్గేస్తున్నా బాబాయ్.
పింక్ కొంచెం
నాకే అవార్డు రావాలి చూడు.
నీకే పిజ్జా బాబా.
మొహం చూపి ముందు గల. ఏ చుట్టూ ఏమో ముక్కు పోతుంది.
ఇది వేస్తున్నా.
ఆ పింక్ వేస్తున్నా.
ఇంకొకటి ఉందా? అది కూడా ఇచ్చేసి, అది కూడా వేసేసి. ఓ నాగమనక్క,
నేను ముగ్గేసిన దాని మీద చూడు. ఏమనుకుంటారు నన్ను అస్సలు? నేను ఇంత మంచిగా వేస్తుంటే
ఆమె ముగ్గుకు ఇప్పుడు ఇక అవార్డు వస్తుంది ఇప్పుడు. అయ్యా కలర్ చూడకు, సైడ్కి వెళ్ళిపోయింది కలర్ మొత్తం.
ఎవరిస్తారు మీ ఆయన నువ్వు? గట్లనే ఉంటుంది. మళ్ళీ అది ఎందుకు వేస్తున్నావు బొబ్బులు?
సంక్రాంతి కదా,
ఓ బొబ్బులు, దీనికి ఏమో ఒకటే తగిలింది. మన పిల్లి మొత్తం అదే వేస్తుంది, మధ్యలో ఏమి ఏ ఒక నా ఆ మూల చూడు, నాది ఎంత కడ వచ్చింది, ఈ మూలది వచ్చింది. నీ చూడు ఎట్లుందో.
నువ్వు మధ్యలో దాన్ని చెడగొట్టినావు నా.
ఎవరు నీ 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 దాన్ని ముట్టుకోలే నేను. ఇంకా నేను అసలే వేయలే, నువ్వే సగం వేసి ఇటు పోయినావు. నేను ఈ మూల ఆ మూల వేసిన, నేను నాదే బాగుంది.
ఏడా
మా ఇంట్లో
ముగ్గురు ఇంకా తెలుసా
మీ ఇంట్లో నువ్వేస్తున్నావా?
హరిపోయాక కలర్
అరే
పింక్ ఆడుందేమో చూడరా.
బొబ్బమ్మలు నిన్నే కూర్చోబెడతారా నేను? తీసుకోపోరా.
పింక్ లేదు రేడా,
ఇంకా ఇక్కడ రెడ్ ఉంది, ఆ రెడ్ ఆడ కావాలి కదా ఇప్పుడు.
పింక్ లేదని చెప్పు. పింక్ ఇగో అయిపోయింది.
బ్లూ బ్లూ, అరే బ్లూ ఉంది తీసుకపోరా. ఈ కలప కాదు, దొంగలాటాలకు ఆరు నెలల కుక్కలు మొరిగినట్టు అంత అయిపోయి.
రాత్రి నన్ను పనికి పెట్టాలమ్మా. రేపు లీవు కదా.
అడేలు నాకు తెలియదు పిన్నిగా అది ఇది నేనే వేసిన మధ్యలో మన పిన్ని నేనేం చేయలేను తల్లి.
మా చిన్నమ్మ ముగ్గు పిన్ని ఇడైలో అది మీ అమ్మ చెడగొట్టింది ఆడ చూడు.
మా వాళ్ళ అమ్మ ఏం చెడగొట్టలేదు, నేనేం వేయలే. కాలు ముగ్గేయని పోతే మీరు వద్దంటే వదిలేసిన నేను. కలర్ అస్సలే ఆ లాస్ట్ది లాస్ట్ దానికి వేసిన కలర్.
వాళ్ళు తీసుకొని వేసేయి.
ఇంకేం వేయాలి ఇంకా?
ముగ్గు ఏ కలర్ ఆ కలర్
అది అర్థం చేసి
ఒకటి చెయ్యి చెయ్యి చెయ్యి. ఇగో మా పొట్టి అన్నీ పూరీలు చూడు ఎంత మంచిగా చేసిందో. నువ్వే చేసినా ఇవి?
ఆమెనే.
Very good.
అయిపోయినాయా? ఓకే. ఈరోజు సార్ సార్ నిద్ర అవుతుంది. మా మేడం వచ్చేసి ఏమో చేస్తుంది. ఏం చేస్తున్నాయి?
గుడ్డు బజ్జీ, సంక్రాంతి స్పెషల్ స్పెషల్
గుడ్డు బజ్జి, గుడ్డు బజ్జి. ఇంకేం చేసిన?
పూరీలు చేసిన, ఆలు బజ్జీ చేస్తా, మిర్చి బజ్జీ చేస్తా.
పూరి
పిండి వంటలు అన్నమాట ఈరోజు మొత్తం. చికెన్, మటన్, బగారా.
అన్నీ
ఫస్ట్ టైం ప్రయోగము. తిన్న తర్వాత ఎవరు ఎక్స్ప్రెషన్ ఎట్లుంటుందో నాకు తెలియదు. ఫస్ట్ మా ఆయన మీదనే ప్రయోగం చేస్తా.
ప్రయోగం చేస్తా.
వా పట్టి ఏంటి అవి?
కొత్తవే చేసింది అన్నీ.
ఆ?
కూరలు.
కూరీలు కాదే, పూరీలు.
పూరీలు,
వేడి వేడి ఏమంటారు, గుడ్డు బజ్జీ.
ఎగ్ బజ్జి.
గుడ్డు గుడు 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 గుడు. ఇవేంది అంటకపోయినా?
ఇద్దరు కరండి. పొడిపిండి ఏమిట్లున్నదమ్మా?
పొడిపిండి లేదు కదే ఇక. ఆడ పెట్టుమా, ఆడ పెట్టని ప్లేస్ లేదు.
కింద పెట్టు, కింద పెట్టు.
అవన్నీ వేసిన నేను.
గుడ్ గర్ల్ నువ్వు.
అవన్నీ ఏం చేయలే.
నువ్వు నా బంగ నువ్వు నా బంగారు తల్లివు కదా. లవ్ you పట్టి.
మటన్ ఏది? మటన్ అయిందా?
మటన్ అయింది ఇగో, ఇక్కడ ప్లేస్ లేదు, ఇక్కడ కింద పెట్టిన. Mutton ready, mutton curry,
Mutton curry, mutton spicy mutton bagara,
bagara bagara rice.
Bagara rice వేడి వేడి
ఇగో చికెన్ వండలేను ఇంకా, చికెన్ వండాలి ఇప్పుడు.
Chicken fry.
Chicken fry
దీపం అంత చిన్నగా అయింది.
నేనే చిన్న పెట్టిన, సాయంత్రం వరకు ఉంటుందా? ఓకే, అది
ఒక్కటే దొరుకుతుంది ఎప్పుడైనా, ఒక్కటేస్తే పోతుంది తొందర.
రెండు కలిపి వేస్తాను నేను, ఒకటి ఎందుకు
ఇస్తరాకులు ఉన్నాయా?
ఉండొచ్చు అందులో చూడాలి.
పచ్చిని వెళ్ళాయి.
మా పప్పు గారు చూపించిండు అనమాట, ఇది గుడ్డు నేను లేచినాక అందులో ఎట్లా వేయాలరా అంటే ఇట్లా ఇట్లా అని ఇట్లా అయిపోయింది అన్నాడు. వచ్చిండు పెద్ద పిచ్చ పొడు గుడ్డు బజ్జీలు అవుతున్నాయి అని వచ్చిండు.
ఇగో పూలదండ,
పూలదండ ఎందుకురా
పెద్ద బిచ్చం
పూలదండ వద్దా?
పెడుతున్నా అప్పుడే మీరు?
లేనే లేదు, అయిపోలే ఇంకా.
అయిపోయిందా ఇంట్లో? ఆడనే ఆడ బయట పెట్టు.
దండలా దండలా.
Ready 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 ready. నాలాగా బోండం లాగా ముద్దుగా వచ్చినాయి.
నీ లెక్కన ఉంది. ఏది మమ్మీ చెప్పు.
పప్పను నాకు కొంచెం
నోరు ఊరుతున్నాయి.
నాకు కొంచెము పప్పన
ఏంది
అది.
కొబ్బరిలా? సరే ఆడ ఇప్పుడు తాతకాడ కొడతాక నువ్వే తాదు మొత్తం. వేడి వేడి బోండలు, ఎగ్ బోండలు, మిర్చి మిర్చి బజ్జి.
పిండి పడతలేదు మంచిగా. అవే కానీ నేనే మోడల్ అంటే నాకంటే మోడల్ ఉంటాయి అవి.
ఓహో అవునా?
అవు మరి.
ఎందుకు వచ్చినావు వెంకటి, నువ్వు ఎందుకు వచ్చినావు? పోలే పోలే పోలే.
ఒకటి రెండు చెట్లు రెండు ఎందుకు అట్లా?
రెండు వేసిన లబ్బరు.
వేడి వేడి బజ్జీలు, ఎమ్మి ఎమ్మి బజ్జీలు వచ్చిందండి వయ్యారి. ఏ తినద్దు. ఆలు బజ్జీలు మా పిల్లలు హోటల్ పెట్టుకోమంటారు. మా పప్పుగాడు వచ్చి పిన్ని మనం సాయంత్రం ఒక హోటల్ పెట్టుకున్నాం పిన్ని, మీరు ఆలుగడ్డ బజ్జీలు మళ్ళా గుడ్డు బజ్జీలు బాగా వేస్తారు పిన్ని మీరు అంటుండు. మంచి గిరాకీ అవుతుంది పిన్ని మనకు అంటుండు.
చేసిరే
ఈరోజు ఫస్ట్.
తొక్కిరా? అయ్యా పా, వాళ్ళు పోతురు పతంగులు ఎగరేనుకో. పతంగులు ఎగరేనికి ఎట్లా ఉరుకుతురు చూడు మీదికి. ఏ బిల్డింగ్ చూడు పతంగులే.
అరవై బజార్లో అందరూ ఆడనే ఉంటారు ఒకటి దగ్గర.
ఏడునే పతంగులు మొగల మీద ఏడ కనబడతలేవు బాబు.
ఒక్కసారి జూమ్ చేయి, ఆడ జూమ్ చేయి, ఆడ కనిపిస్తా నీకు.
అదొకటే ఉంది.
గడిపెట్ల
మా వాళ్ళు ఈడ ఎగరేద్దామని అగో పతంగులు. అబ్బా భలే ఎగరేసినవే. ఏం చేసినావు మన? ఇషి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. పతంగ ఎగరేయవా?
ఏం చేస్తున్నా బాబు?
ఆ పైకి పోయినాక మనం పట్టుకోవాలి.
ఎప్పుడైనా పోతే అదే కరెక్ట్ ఉండదు.
పడ్డది పడ్డది పడ్డది, పోయింది పోయింది. కట్టేంది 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 పతంగి పడిపోతుంది పడిపోతుంది పడిపోతుంది. అరే కట్టు కాలేదు రే. రే ఎంత మీదకి పోతావురా నువ్వు?
నేను ఎగరేసా, పట్టుకోమను.
అగో మా పెద్ద పిచ్చి పొడి వచ్చిండు. ఎందుకు పీపే పీపి ఊపుతావా? పీపి ఊపుతావా?
నేను ఎగరేసా, నాకు వస్తే ఆగు, నాకు ఎగరేస్తా.
వంద ఎంత దూరం పోయి అరే భలే పడ్డదిరా.
గాలి వచ్చినప్పుడు ఏరియాలి, గాలి వస్తలేదు, గాలి వస్తలేదు.
ఎయ్యరా ఎయ్యరా, గాలి వచ్చింది, ఎయ్యరా ఎయ్యరా.
గాలి రావాలి, గాలి వచ్చినప్పుడు
పడ్డది పడ్డది పడ్డది.
గాలి రావాలి. లేక పైకి పోయిందంటే ఏం
చప్పీర్ ఇట్లా చప్పీర్సింది.
మీకు వీళ్ళు మాంజతోటి ఎట్లా ఆట ఆడుతున్నారు చూడు. ఇగో ఇగో అమ్మ చూడవు. ఏ పీపీ పోయి పీపీ.
జరుగు.
ఎందుకురా అంత తంటాలు పడుతున్నావు దానికి? దాన్ని పట్టుకొని ఒక మాంజ అంతా గలీజ్ చేసినావు. దీర్ఘడు చూడవు, ఈడు పోతుండవు. ఇద్దరు కలిసి తంటాలు పడుతున్నారు.
ఏ యాగురు కొడతాడు. ఆడు ఏడుస్తాడు దిగాడు మళ్ళీ.
పోతే.
నీళ్ళు ఇప్పి కొడుకు.
మళ్ళీ ఇప్పియాలానికి.
ఇప్పుడు సాని ఉన్న పైసలు అరే పని పట్టుకొని ఇట్లా ఎగిరారా భయ్. అరే ఎగిరారా భయ్.
ఏ పోతా తిని నువ్వు కొడతా చూడు వాడు. నీళ్ళు పోతే వాడు ఏడుస్తాడు.
పట్టు ఇట్లా అట్టుకో, ఇట్లా అట్టుకో, నీకు పది రూపాయలు ఇస్తా, పట్టుకో పట్టుకో పట్టుకో, పది రూపాయలు.
దుర్గాడు దుర్గాడే.
పది రూపాయల కోసం గది లొంగిపోయింది అది పొట్టిది. పోయిందిరా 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 పోయిందిరా.
నువ్వు చుట్టా, నువ్వు చుట్టూ ఫస్ట్.
పప్పనా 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 పప్పనా.
అరే లోకి తింటుంది పతంగి. వచ్చింది వచ్చింది వచ్చింది. లే, గుంజుతుంది గుంజుతున్నా.